మా డాక్టర్ గోపీచంద్ గారు మా కుటుంబ స్నేహితులు, శ్రేయోభిలాషి. దాదాపు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఆయనతో మాకు పరిచయం. ఎప్పుడు ఇంత హుషారుగానే ఉంటారు, ఎప్పుడు ఇంత ఎనర్జెటిక్గా ఉంటారు. మేము అంటున్నాం రెస్ట్ తీసుకోండి కొద్దిగా అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అందులో చైల్డ్ కార్డియాల్ అంటే చిన్నపిల్లల గుండెకి చేసే వ్యక్తి మళ్ళీ ఎలా చేస్తారని నేను ఆశ్చర్యపోతుంటా. యూజువల్గా మా మా అన్నయ్యకి కానీ నాకు కానీ తమ్ముడు మాకేంటంటే డాక్టర్ ప్రొఫెషన్ అనేది హైలీ రెస్పెక్టబుల్ ప్రొఫెషన్ మాకు. ఇప్పుడే అనుకుంటున్నాం అనమాట ఇందాకే, ఏ ప్రొఫెషన్లో ఎవరైనా తప్పు చేస్తే రెండోసారి సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదైనా సినిమా తీసామనుకోండి, మా సినిమా ఫెయిల్యూర్ అయితే ఇంకొకసారి ఒక మంచి సినిమా తీసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏ ప్రొఫెషన్ అయినా ఇంకొకసారి దాన్ని మనం కరెక్ట్ చేసుకునే వీలు ఉంటుంది. పాపం ఈ డాక్టర్ల ప్రొఫెషనే నిజంగా వాళ్ళకి దండం పెట్టాలి మనందరం. వాళ్ళు ఒక్క తప్పు చేయకూడదు. ఒక వాళ్ళ అంటే ఒకసారి అనిపిస్తుంది డాక్టర్ గారు, ప్రతి మనిషి వంద రకాల ఎమోషన్స్ ఉంటాయి ఇంట్లో, అవన్నీ పక్కన పెట్టి ఆపరేషన్ చేసేటప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు అవన్నీ మర్చిపోయి చేయాలంటే అది చెప్తున్నాను. నాకు ఎప్పటికీ రెస్పెక్ట్ ఏంటంటే డాక్టర్స్ are living God's. మన కళ్ళ ముందు కనపడుతున్న దేవుళ్ళు వాళ్ళు. మనందరిలో చాలా మందికి ఒక ఫీలింగ్ ఉంటుంది, డాక్టర్ కష్టపడి బతికిస్తాడు పేషెంట్ని, పోన్లే అమ్మ దేవుడి దేవుళ్ళు బతికాడు అంటారు. నాకు అక్కడ బాధ అనిపిస్తుంది, డాక్టర్ గారు మీ వల్ల కదా బతికిందని ఎవరు అంటారు. సో నాకు అంత రెస్పెక్ట్. తర్వాత ఈ రిగార్డింగ్ మా గోపీచంద్ గారు ఈ మన క్యాన్సర్ స్క్రీనింగ్కి స్పెషల్గా ఇవాళ మాకు చేయటం మా బ్లడ్ బ్యాంక్లో మా అన్నయ్య గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ బ్లడ్ బ్యాంక్లో చేయటం అనేది నిజంగా మాకు గర్వకారణం. ఎందుకంటే చాలామందికి తెలుసో తెలియకో ఒక చిన్న నిర్లక్ష్యమో లేకపోతే ఏమి లేదులే అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఇవాళ రెండు వేల మంది అండి ఇవాళ వచ్చింది,
ఇవాళ రెండు వేలు రిజిస్టర్ అయ్యారండి.
రెండు వేలు రిజిస్టర్ అయ్యారు, దాదాపు ఇంక వస్తూనే ఉన్నారు.
ఫోర్ హండ్రెడ్ దాకా ఆల్రెడీ
అంటే ఒక ఇది ఇది మామూలు సర్వీస్ కాదు, ఒక్కసారి కనుక అలా అలా చిన్న ఇష్యూ కనుక ఉందంటే దాన్ని రూట్ అవుట్ చేసేదానికి మన డాక్టర్స్ వీలవుతుంది. ఇదిగో మన డా గోపీచంద్ గారి యొక్క జూనియర్స్ అనకూడదు కానీ టీమ్ క్యాన్సర్ ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ వాళ్ళు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మా.
టీమ్ క్యాన్సర్ వాళ్ళు.
మీ మీరు మీ యొక్క డెడికేషన్కి మాత్రం రియల్లీ గ్రేట్. లాస్ట్ టైం నేను చూశాను అన్నయ్య గారు వచ్చినప్పుడు గోపీచంద్ గారు కూడా పక్కన ఉన్నారు. దీన్ని ఎక్కువగా ప్రజల్లో తీసుకెళ్ళటం అనేది అందులోనూ Chiranjeevi charitable trust blood bank ద్వారా వెళ్ళటం అనేది ఇది మాకు ఒక ప్రైడ్ మూమెంట్. అంటే ఇన్నాళ్ళు బ్లడ్ ఇవ్వటం, లేకపోతే I bank, blood bank ఇలాంటివి చేసాం, కానీ ఇలా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది మాత్రం చాలా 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 క్రూషియల్ పరీక్షలు ఇవి. Very very happy for you doctor గారు. మా మా అన్నయ్య గారిని అభిమానించే వాళ్ళు కానీ, లేకపోతే ఎంతోమంది కామన్ పీపుల్కి కానీ మీరు ఈ అవకాశం ఇచ్చారు. అలాగే వీరు కరీంనగర్ నుంచి మొదలెడుతున్నారు ఇప్పుడు.
నెక్స్ట్ అండి.
కరీంనగర్ నుంచి దాదాపు పదిహేను ఇరవై ప్లేసుల్లో ఇలాగే మా డాక్టర్ గోపీచంద్ గారు ఇలాంటి స్క్రీనింగ్ టెస్ట్లు ఇలా స్క్రీన్ చేసి, I wish నాకు ఆయన చేసిన ప్రతి స్క్రీన్ కూడా అందరూ హెల్తీగా ఉండాలని కోరుతున్నాను. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే మాత్రం ఇక్కడ అద్భుతమైన ఎక్స్పర్ట్స్ ఉన్నారు. గైనిక్ సంబంధించిన ఆ పర్టికులర్ క్యాన్సర్ చేసే డాక్టర్ గారు ఉన్నారు. నేను ఇంకా ఇగో వీళ్ళందరూ వీళ్ళందరూ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. సో వీళ్ళ ఆధ్వర్యంలో ఆ చిన్న డౌట్ ఒకవేళ వాళ్ళకి వస్తే ఇమ్మీడియట్గా రూట్ అవుట్ చేసి మీ అందరి ఆరోగ్యాన్ని కాపాడటానికి మీ మీ ఊళ్ళకి వస్తున్నారు. మీకు వీలైనంత వరకు ఆ ఊర్లో ఎక్కడున్నా సరే ముందే తెలుస్తుంది. ప్లీజ్ మీ నేమ్స్ రిజిస్టర్ చేయించుకొని ఏమాత్రం చిన్న డౌట్ అని మీకు అనిపించినా జస్ట్ సరదాగా ఒకసారి వచ్చి ఒక స్క్రీన్ ఒకసారి స్క్రీనింగ్ చేయించుకుంటే విత్ గుడ్ ఒపీనియన్, మంచి సదుద్దేశంతో చేస్తుంది చేస్తున్నారు మన డాక్టర్ గారు అండ్ వాళ్ళ team. Please make utilize of this. Thank you. మీ అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి. డాక్టర్లకి తక్కువ అవకాశం ఇవ్వాలి, డాక్టర్లకి తక్కువ పని కల్పిద్దాం. బట్ thank you doctor గారు, నిజంగా you're doing great job.
Thanks for coming అండి. Thank you very very much.
Thank you, my my pleasure, my pleasure. Thank you.
First of all Nagababu గారికి ఇవాళ ఓ thank you నాగబాబు గారికి ఇవాళ ప్రత్యేకంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్కు వచ్చినందుకు ధన్యవాదాలు.
అన్నీ పెడతాను పెట్టండి.
రెండు వారాల క్రితం చిరంజీవి గారితో ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ మెగా క్యాంప్ గురించి అనౌన్స్ చేసినప్పుడు చిరంజీవి గారు చాలా ఎమోషనల్గా ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి, ఫ్యాన్స్ కాదు, ఫిల్మ్ ఇండస్ట్రీ ఒకటే కాకుండా జర్నలిస్ట్ కాకుండా జనరల్ పబ్లిక్ కూడా ఒక అవగాహన క్రియేట్ అయితే ఎర్లీ డిటెక్షన్ ఆఫ్ క్యాన్సర్, ఈ క్యాన్సర్ అనే కాదు అసలు ముఖ్యంగా ఏ జబ్బు అయినా కానీ early detection is much better than suffering. ఎందువల్లంటే సఫరింగ్కి వచ్చినప్పుడు లేకపోతే అది క్లిని ఏదో మనకి సిమ్టమ్స్ వచ్చిన తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే స్టేజెస్ డిఫరెంట్గా ఉంటాయి. సో అవుట్కమ్స్ అంటే ఎంతకాలం బతుకుతారు ఆపరేషన్ తర్వాత కానీ ట్రీట్మెంట్ తర్వాత కానీ అది కూడా తగ్గిపోతుంది. సో స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ మెయిన్గా డిజైన్ చేసింది ఎర్లీ డిటెక్షన్ కోసం. ఎలాగే మా విపిన్ గారు, సాయి గారు, డాక్టర్ సాయి గారు, మా డాక్టర్ సాయి గారు, వీళ్ళందరూ క్యాన్సర్ ఎక్స్పర్ట్స్. ఇవాళ దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఆల్రెడీ నాలుగు వందల మందికి ఆల్రెడీ స్క్రీనింగ్ అయిపోయింది. డాక్టర్ సాయి గారు ఒక స్పెషల్ ఎక్విప్మెంట్ కూడా పెట్టారు బ్రెస్ట్ క్యాన్సర్ డిటెక్షన్కి. చాలా ఈజీగా తెలుసుకునే మిషన్ ఒకటి పెట్టారు. దానిలో ఏదైనా నా నాగబాబు గారు చేసిన మాట ఎంతో వాస్తవం. దేవుడి దయ వల్ల ఎవరికి ఏ ప్రాబ్లము కనపడకూడదు ఈ స్క్రీన్లో. ఒకవేళ ఒకవేళ ఏదైనా ఉంటే ఒకవేళ ఏదైనా ఉంటే వాళ్ళకి మేము ఫర్దర్గా పరీక్షలు జరిపి వ్యాధి నిర్ధారణ ఏదైనా ఉంటే చేసి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా మనకి పాసిబిలిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఇది చేశాము. ఇదే విధంగా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందుగా దీనిలో నుంచి వచ్చిన కొన్ని పాఠాలను మేము నేర్చుకొని మా ప్రోగ్రామ్ కొంచెం మళ్ళీ రీడిజైన్ చేసుకొని వైజాగ్, కరీంనగర్, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా బోత్ తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రోగ్రామ్ని నెక్స్ట్ ఫోర్ మంత్స్లో కనీసం ఒక పన్నెండు నుంచి పదిహేను మేజర్ టౌన్స్లో, సిటీస్లో చేద్దామని ఒక ప్రోగ్రామ్ ఉంది. అది చిరంజీవి గారి సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆయన కూడా చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతారు హెల్త్ గురించి. ఎవరికైనా ఇప్పుడు మన జర్నలిస్టులు సోదరులకు కూడా చాలా మందికి ఆయన హెల్ప్ చేశారు లేడీస్కి. పైన ఒక లేడీతో మాట్లాడుతుంటే ఆయన వాళ్ళ హెల్త్కి హెల్ప్ చేసినట్టుగా నాకు చెప్పారు. నాకు తెలిసి గుండె జబ్బు ఆపరేషన్ కూడా చేయించారు ఆయన. సో ఇదే విధంగా ఇటువంటి ప్రాంగణంలో మనం ఈ ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక చారిటీ ఆర్గనైజేషన్. ఈ బ్లడ్ బ్యాంక్ లేకపోతే ఎంతో మందికి ప్రాణాలు పోయే అవకాశం, కానీ దీనివల్ల ఎంతో మందికి ఇప్పుడు ఉపయోగపడింది. అదేవిధంగా మిగతా areas of health, both early detection and also good health habits అంటే ఏమిటనేవి దీని మీ మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే మన overall society's health will become much much better. అందువల్ల మీ అందరికీ సంతోషం. Thank you very much. అందరికీ ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేశారు. Thank you very very much. వీళ్ళు మా టీమ్ మెంబర్స్ని పరిచయం చేస్తాం. డాక్టర్ ఇదే ఓకే డాక్టర్ డాక్టర్ నేను కూడా మీ లేడీస్కి ఉంచాను పర్లేదు. ఇక్కడ ఓ thank you thank you all. Right, thank you sir, thanks very much.
Thank you sir.
Right.
Thank you.